అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని ఓ సినిమాలో పాట ఉంది. అలాగే అయిపోయింది మన SRH పరిస్థితి. మూడు వందలు కొడతారేమో అసలు బౌలింగే లేని LSG మీద, ఎందుకంటే ఫాస్ట్ బౌలర్లు ఎవరు లేరు కదా, ఏదో ఒక శార్దుల్ ఠాకూర్ తప్ప మిగతా వాళ్ళందరూ అంత గొప్పగా వేసేవాళ్ళు కాదు. సరే ఈ ఈ మ్యాచ్లో మూడు వందలు కొడతారేమో అనుకున్నారు అందరూ. మూడు వందలు కాదు కదా, రెండు వందలకి దిక్కు లేకపోయింది. చివరికి మ్యాచే ఓడిపోయి చేతులు ఎత్తేసారు. ఏం జరిగింది అసలు, ఎక్కడ పొరపాటు జరిగింది, వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు this is త్వరగా శ్రీరామ్. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, let's get start. So ఏనుగు ఏదో అనుకుంటే చివరికి ఏదో చేసిందంట. అసలు మామూలు వాళ్ళు కాదురా బాబు SRH వాళ్ళు, వీళ్ళు కాటేరమ్మ కొడుకులు, పంచ పాండవులు, అది ఇది ఇది అది ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పేశారు. అందరం ఇంకేముంది అసలు మూడు వందలు కొట్టేస్తుందేమో అనుకున్నాం. తీరా చూస్తే నూట తొంభైకి చాప చుట్టేశారు. ఫస్ట్ అందులో ఫస్ట్ బ్యాటింగ్ వస్తే అసలు మామూలుగా కొట్టరు వీళ్ళు, ఎరగదీస్తారు. ఫస్ట్ బ్యాటింగ్ వస్తారా అదా అని ఎదురు చూస్తే LSG కెప్టెన్ పంత్ టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుని SRHకి బ్యాటింగ్ ఇచ్చాడు. ఇదేంట్రా బాబు ఇలా చేశాడు, మనం కావాలనుకుంది అతను అనుకున్నది అన్నీ ఒకటైంది. ఇది కూడా మళ్ళీ అదే సామెతలాగా మనం ఏమనుకున్నాం వాళ్ళు కూడా అదే అనుకున్నారని చెప్పి, సరే మొత్తానికి మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారు. ఇంకేముంది మూడు వందల స్కోర్ బోర్డు మీద వచ్చేస్తుంది అనుకుంటే తీరా చూస్తే ఏముంది, మళ్ళీ శార్దుల్ ఠాకూర్ లాస్ట్ మ్యాచ్ LSGకి లాస్ట్ మ్యాచ్లో దెబ్బ కొట్టిన LSG తరపున దెబ్బ కొట్టాడు శార్దుల్ ఠాకూర్. నన్ను మెగా ఆక్షన్లో కొనరా మీరు, నా సత్తా ఏంటో చూపిస్తానని చెప్పి లాస్ట్ మ్యాచ్లోనే రెండు వికెట్లు తీసి స్టార్టింగ్లోనే ఒకే ఓవర్లో, ఈసారి కూడా అంతే పని చేశాడు. లాస్ట్ మ్యాచ్లో రెండు ఒకే ఓవర్లో కాదనుకుంటా, రెండు రెండు ఓవర్లో రెండు వికెట్లు తీసినట్టున్నాడు. ఈసారి ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసాడు, అది కూడా వరుస బంతుల్లో రెండు వికెట్లు తీసేసి మామూలు దెబ్బ కొట్టలేదయ్యా. Abhishek Sharmaని అవుట్ చేసాడు. Abhisheksharma కేవలం ఎంత కొట్టాడు, ఆరు రన్స్ అంట, ఆరు రన్స్. ఇది పరిస్థితి. ఆరు రన్స్కే అవుట్ అయిపోయాడు. ఇమీడియట్గా వచ్చి ఇషాన్ కిషన్, అవో కొత్త కాటేరమ్మ కొడుకు మొన్న సెంచరీ చేసేసాడు అనుకుంటే ఫస్ట్ బాలే కీపర్ క్యాచ్ ఇచ్చి ఫ్లిక్ చేద్దాం ట్రై చేశాడు, కీపర్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. అది కూడా పంత్ అసలు కీపర్గా ఉన్న పంత్, కెప్టెన్ పంత్, Rishabh Pant అసలు అప్పీలే చేయలే. అరే మిస్ అయిపోయింది, జస్ట్ మిస్ అయిపోయింది అనుకున్నాడు. ఏదో శార్దుల్ ఠాకూర్ కూడా జస్ట్ క్యాజువల్గా హౌస్ that అన్నాడు. అసలు ఎంపైర్ ఇచ్చాడో కూడా లేదో చూసుకోకుండానే అసలు ఇషాన్ కిషన్ ముందు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు.
సరే ఫెయిర్గా ఆడాడు అనుకుంటే ఓకే, కానీ అసలు ఎవరు అప్పీల్ చేయకముందే అతను వెళ్ళిపోయాడు. అసలు ఎలా ఉండేదో, ఒకవేళ అతను కదలకుండా ఉంటే ఎలా ఉండేదో అది సరే వేరే విషయం. సరే మొత్తానికి ఇషాన్ కిషన్ అవుటే వెళ్ళిపోయాడు. ఒక ఒకే ఒక పక్క నుంచి ఇక తర్వాత ఇక ఓన్లీ హెడ్, ట్రావెల్స్ హెడ్ అలా ఆడుతూ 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 నలభై ఏడు కొట్టి తను అవుట్ అయిపోయాడు. తర్వాత రెడ్డి, మన రెడ్డి గారు ముప్పై రెండు కొట్టారు. ముప్పై రెండు కొట్టారు కానీ ఇరవై ఎనిమిది బాల్స్ ఆడి ముప్పై రెండు కొట్టాడండి. ఇరవై ఎనిమిది బాల్స్ ఆడి ముప్పై రెండు అంటే ఆల్మోస్ట్ ఇక వన్ డే మ్యాచ్ కింద లెక్క, వన్ డే మ్యాచ్ తరహాలో ఆడాడు. అసలు నిన్న అసలు చాలా చాలా డిసప్పాయింట్ చేసింది ఎవరయ్యా అంటే ఇషాన్ కిషన్ కాదు, abhisheksharma కాదు, Nitish Kumar Reddy బ్యాటింగ్ చాలా డిసప్పాయింటింగ్గా ఉంది. కొడుతున్నాడు, షాట్ కనెక్ట్ అవ్వట్లేదు, కొడుతున్నాడు, షాట్ కనెక్ట్ అవ్వట్లేదు, లేదంటే డిఫెన్సివ్గా ఆడుతున్నాడు. షాట్ కొట్టాలని ప్రయత్నం చేసిన ప్రతిసారి అరే క్యాచ్ అయిపోయినట్టే అనిపిస్తుంది. లక్కీగా ఏంటంటే క్యాచ్లు ఆడలేదు, రెండు మూడు సార్లు ముందే అయిపోవాల్సినాడు. లక్కీగా క్యాచ్ అక్కడ దాకా క్యారీ అవ్వలేదు, ఫీల్డర్ దాకా క్యారీ అవ్వక మధ్యలోనే పడిపోయింది. అంటే ఏంటంటే సరైన షాట్ కొట్టక, నిజంగా సరైన షాట్ కొడితే క్యాచ్ వెళ్ళిపోయేది, ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయాడు. అలా రెండు మూడు సార్లు అయింది. అస్సలు ఏమాత్రం అసలు టచ్లో ఉన్నాడా లేడా అనేది చాలా డౌట్గా ఉంది. మొన్న మ్యాచ్లోనూ Nitish Kumar Reddy సరిగా ఆడలేదు. ఈ మ్యాచ్లో ముప్పై రెండు కొట్టినా కూడా ముప్పై రెండుకి ఇరవై ఎనిమిది బాల్ తీసుకుని చాలా చాలా లో స్టాండర్డ్ క్రికెట్, ఒక రకంగా చెప్పాలంటే లో స్టాండర్డ్ క్రికెట్ ఆడాడు. లో స్టాండర్డ్ క్రికెట్ మీన్స్ అతని స్థాయికి లో స్టాండర్డ్ క్రికెట్, SRH స్థాయికి లో స్టాండర్డ్ క్రికెట్. పోనీ బౌలింగ్ ఏమైనా అద్భుతంగా ఉందంటే అద్భుతంగా ఏం లేదండి, బౌలింగ్ మాత్రం ఏం అద్భుతంగా లేదు. మనాళ్ళు అవుట్ అయిపోయారు తప్ప బౌలింగ్ ఏం అద్భుతంగా లేదు. సో అంత నిరాశాజనకంగా Nitish Kumar Reddy చివరికి అమ్మాయి అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు రా బాబు అనిపించింది. మంచిదైంది రా బాబు అవుట్ అయిపోవడానికి. అక్కడి నుంచి క్లాసెన్ వచ్చాడు. క్లాసెన్ పాపం నిజంగా క్లాసెన్ దురదృష్టం, Nitish Kumar Reddy ఆడిన బాల్కే ఆ బాల్ కూడా అవుట్ Nitish Kumar Reddy. ఎందుకంటే ఆ ప్రిన్స్ అన్న బౌలర్ వేసాడు, వేస్తే కాటన్ బౌల్ క్యాచ్ వచ్చింది. కాటన్ బౌల్ అతను పట్టకపోయేసరికి చేతిలోంచి తగిలి ఈ చేతికి తగిలి మళ్ళీ రిటర్న్ మళ్ళీ కొంచెం క్రాస్కి వెళ్ళి వికెట్లు కొట్టింది. అప్పటికి పాపం రన్ తీద్దామని చెప్పి క్లాసెన్ వచ్చి క్లాసెన్ అనవసరంగా అవుట్ అయ్యాడు. అక్కడ అసలు Nitish Kumar Reddy అయిపోయినా బాగుండేది రా బాబు, క్లాసెన్ అన్నా ఉండేవాడు అనిపించింది. క్లాసెన్ అలా అవుట్ అయిపోయాడు. సరే క్లాసెన్ అయిపోయాడు, సరే Nitish Kumar Reddy ఇంకా కాసేపు అన్న నిల కనీసం ఎప్పుడైనా నిలబడి ఆడతాడేమో అంటే Nitish Kumar Reddy అవుట్ అయిపోయాడు. ఇంకా అంతే, ఇంకా ఇంకేం. కానీ తర్వాత అనికేత్ వర్మ, అనికేత్ వర్మని ఎందుకు కమిన్స్ చెప్తున్నాడు బాగా ఆడతాడు చూడండి, మీరు అందరు చూడాల్సిన ప్లేయర్ అనికేత్ శర్మ అంటే, మొన్న కూడా ఒకటో రెండో సిక్స్లు కొట్టాడు, తర్వాత ఒకటే వెళ్ళిపోయాడు. కానీ ఈసారి చాలా అథెంటిక్గా కొట్టాడు సిక్స్లన్నీ కూడా. పదమూడు బాల్స్లోనే ముప్పై ఆరు రన్స్ చేశాడు. ఎస్, కాటేరమ్మ కొడుకుల టీంలో ఉండాల్సిన వాడు అని చెప్పి ఖచ్చితంగా నిరూపించుకున్నాడు. కాకపోతే ఏంటంటే సరిపోలేదు టీంకి, అతను ఆడిన ముప్పై ఆరు ఇంకా ఆడాల్సింది. అభినవ్ మనోహర్, అభినవ్ మనోహర్ చెప్తున్నారు అందరూ అద్భుతంగా ఆడతాడు అది ఇది అని చెప్తున్నాడు, కానీ మనం అందరం ఏం చూసింది లేదు. మన మ్యాచ్ సరిగా ఆడలేదు, ఈ మ్యాచ్లో అయితే అసలు ఏమాత్రం సరిగా ఆడలేదు. అతని స్థాయికి అతని అతనికి ఉన్న ఏదైతే రెప్యుటేషన్ ఉందో దానికి తగ్గిన స్థాయిలో ఆడలా. సో ఇప్పుడు అభినవ్ మనోహర్ని ఉంచాలా తీసేయాలా అనేది డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. కమిన్స్ వచ్చాడు, నాలుగు బాల్స్ ఆడాడు. First ball six, second ball six, third ball six, fourth ball out. అంటే కొట్టే అప్పటికే చాలా తక్కువ ఉంది స్కోరు, ఎంత వీలైనంత అంత చేయాలి. అలాంటి పరిస్థితుల్లో వచ్చి మూడు బాల్స్ ఆడాడు, నాలుగో బాల్ కూడా బౌండరీ కొట్టే ప్రయత్నంలో అవుట్ అయిపోయాడు. షమీ సరే, షమీ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం, షమీను సింగు వీళ్ళందరూ కదా ఒకటో రెండు మూడు అట్లా కొట్టారు. సరే, అది పెద్ద చెప్పుకోవాల్సిన పని లేదు, వాళ్ళని ఏం అనాల్సిన పని లేదు. సో బ్యాటింగ్లో ఘోర వైఫల్యం, బ్యాటింగ్లో కాటేరమ్మ కొడుకులు అంటే చివరికి ఏదో అయిపోయింది. బ్యాటింగ్లో ఘోర వైఫల్యం అనేది SRHని బాగా దెబ్బతీసింది. SRHని దెబ్బతీసింది. బ్యాటింగ్లో ఘోర వైఫల్యం అంటే అంతకన్నా బౌలింగ్లో ఘోర వైఫల్యం. ఎందుకంటే బౌలింగ్ అసలు లేనే లేదు ఈ టీంకి. ఈ టీముకి బౌలింగ్ అనేది లేనే లేదు. అందరూ ఏదో బాల్ తీసుకొచ్చి ఇసిరేవాళ్లే తప్ప, ఏదో చిన్నపిల్లాడిని తీసుకొచ్చి ఇసినా ఇసురుతాడు అంతేగాని స్వింగ్ చేసేవాళ్ళు ఫాస్ట్ బౌలర్లు, స్వింగ్ చేసే ఫాస్ట్ బౌలర్లు, కట్ చేసే లోపలికి ఇన్కట్టర్లు వేసే ఫాస్ట్ బౌలర్లు కనిపించినా కనిపించట్లేదు SRHలో. కనీసం స్లో బాల్స్ వేసి కంటైన్ చేయగలిగిన బౌలర్లు కనిపించట్లేదు. హర్షల్ పటేల్ అదే వేస్తాడు అనుకుంటే హర్షల్ పటేల్ని కూడా చితక్కొట్టేశారు. అసలు వీళ్ళని కాదు వాళ్ళని కాదు అందరినీ కొట్టారు. అసలు మామూలుగా కొట్టలేదు. ఆడం జంప, కనీసం ఆడం జంప బాగా వేస్తాడు, కనీసం ఒక స్పిన్నర్ ఉన్నాడు, ఆ స్పిన్నర్ మీద ఆధారపడచ్చేమో, కనీసం బతికి బట్ట కడతామేమో అంటే ఆడం జంపాని కూడా కొట్టారు. సో ఎడిదిరికి కాస్త కోస్త ఎవరన్నా కొట్టలేదు అంటే కాస్త Abhishek Sharma ని ఫస్ట్ ఓవర్లో కొట్టలేదు, ఆ తర్వాత నుంచి Abhishek Sharma ని కూడా రెండు మూడు ఓవర్లు కొట్టినట్టున్నారు. ఎనివే అసలు ఇచ్చిన వన్ నైంటీ స్కోర్ అనేది అసలు ఏమాత్రం సరిపోలేదు. యాక్చువల్గా అయితే సరిపోవాలి. ఎందుకు ఎప్పుడు ఎందుకు ఎప్పుడు ఇప్పుడు సరిపోవాలంటే మనకు గనక SRH గనక మంచి బౌలింగ్ ఉంటే కనుక వన్ నైంటీ అని తక్కువ రన్స్ ఏం కాదు. అలా చూసుకుంటే వన్ నైంటీ తక్కువ రన్స్. కానీ మనకి బౌలింగ్ అనేది ఏమాత్రం సరైన బౌలర్స్ని ఎన్నుకోకపోవడం. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే చాహర్ని తీసుకోపోవడం. ఎందుకంటే ఈ ఫారిన్ ప్లేయర్స్ నలుగురినే పెట్టుకోవాలి కాబట్టి ఆడం ఉన్నంతలో బెటర్ ఆడం జంప, ఆడం జంప తప్ప వేరే లేదు. లేదంటే కనుక శ్రీలంకకి సంబంధించిన స్పిన్నర్ ఉన్నాడు, అతన్ని పెట్టుకోవాలి, ఇతరులు ఎవరిని పెట్టుకుని ఒకటే. కానీ అక్కడ అందరు ఫాస్ట్ బౌలర్లని ఇప్పుడున్న టీ ట్వంటీ ఫార్మేట్లో ఫాస్ట్ బౌలర్లని అసలు ఎంత పెద్ద ఫాస్ట్ బౌలర్ అయినా రబాడాని కొట్టేస్తున్నారు, లేదంటే జోఫ్రా ఆర్చర్ని కొట్టేస్తున్నారు. ఇలా ఎవరిని ప్రతి ఒక్కరిని కొట్టేస్తున్న పరిస్థితుల్లో కేవలం స్పిన్నర్లే ఆ మాత్రం ఈ మాత్రం ఆపగలుగుతున్నారు అనుకున్న పరిస్థితుల్లో అసలు స్పిన్నర్ లేకుండా ఆడడం ఏంటి? ఒక జంపాని పెట్టుకుని, జంపా కూడా లెవెన్లో ఉండట్లేదు, సరే ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తున్నాడు, సరే అదైనా ఓకే. కానీ ఇండియన్ స్పిన్నర్ని కూడా ఖచ్చితంగా పెట్టుకోకపోవడం అనే తప్పు ఏదైతే చేశారో ఆ తప్పు నిన్న ఓడించింది మ్యాచ్. ఖచ్చితంగా చాహర్ని పెట్టుకుని ఉండాల్సింది. చాహర్ని పెట్టుకుని ఉంటే కనుక ఖచ్చితంగా బెటర్గా ఉండేది. ఎందుకంటే ఒక పక్కన చాహర్, ఒక పక్కన జంపా, ఒక పక్కన abhisheksharma, ముగ్గురు కనుక వేస్తే ఇంకా కొంచెం బెటర్గా ఉండేదేమో, ఇంతకన్నా కొంచెం ఇంకొక రెండు ఓవర్లు ఇంకా కొంచెం టైట్ పొజిషన్ అయ్యేదేమో. ఫాస్ట్ బౌలర్లు అయితే అసలు మామూలుగా కొట్టట్లేదు. అసలు ఏ మిచెల్ మార్ష్ను పూరన్ కలిసి కొట్టేశారు. మొత్తం వన్ నైంటీలో వాళ్ళిద్దరిదే ఉంది ఎక్కువ స్కోర్ అంతా. వీళ్ళు మిచెల్ మార్ష్ యాభై రెండు కొట్టాడు, పూరన్ ఏమో డెబ్బై కొట్టాడు. అంటే దాదాపు నూట ముప్పై, నూట నూట ఇరవై నూట ఇరవై రెండు కొట్టేశారు. నూట ఇరవై నూట తొంభైలో నూట ఇరవై రెండు వీళ్ళిద్దరే కొట్టేశారు. ఇంక మిగతా ఆయన చిన్న చిన్న భాగస్వామ్యాలు వచ్చినాయి. మరక్రమ్ ఒకటికే అవుట్ అయిపోయాడు. అదొక్కటే మహమ్మద్ షమీ బౌలింగ్లో అది ఒకటే కొద్దిగా మనకి ఏదైనా కాస్త ఉపశమనం కలిగించిందంటే అదొకటే. తర్వాత Rishabh Pant పదిహేను కొట్టాడు. లాస్ట్లో మిల్లర్ వచ్చి ఒక పదమూడు కొట్టాడు. మధ్యలో బదోని ఒక ఆరు కొట్టాడు. లాస్ట్లో సమ్మద్ కూడా సమ్మద్ కూడా ఒక ఇరవై రెండు కొట్టాడు. అంటే కొట్టడానికి అంటే అప్పటికే అయిపోయింది, ఇద్దరే కొట్టేశారు. యాక్చువల్గా కొట్టింది ఇద్దరే, పూరణ్ మార్ష్ కలిసి. సో మామూలుగా కొట్టలేదండి బాబోయ్. పూరణ్ అయితే మాత్రం దొరికినాడు దొరికినట్టు సిక్స్లు బాత్తూనే ఉన్నాడు. అంటే కేవలం ఇరవై ఆరు బాల్స్లో డెబ్బై కొట్టాడు, పద్దెనిమిది బాల్స్లో యాభై కొట్టాడు, ఇరవై ఆరు బాల్స్లో డెబ్బై కొట్టేశాడు. అక్కడే పోయింది మ్యాచ్. ఒక్క పూరణే మ్యాచ్ని అసలు మన నుంచి లాక్కెళ్ళిపోయాడు. దానికి కారణం ఏంటంటే సరైన బౌలర్ లేకపోవడం. ఇంకొక ఎక్స్ట్రా స్పిన్నర్ ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా మనం కొంచెం ఫైట్ ఇచ్చేవాళ్ళం. సో ఖచ్చితంగా ఈసారి ఎంత ఊరికే ఏదో బ్యాటింగ్ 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 అని కూర్చోవడం కాకుండా చాహర్ ఎంత కొంత బ్యాటింగ్ కూడా చేయగలడు. ఇప్పుడు అభినవ్ మనోహర్ కన్నా కూడా కొంచెం బెటర్మెంట్ అవుతాడేమో. అభినవ్ మనోహర్ అంటే సరే బ్యాట్స్మెన్, కానీ ఒక స్పిన్నర్ లేకుండా కేవలం అందరూ బ్యాట్స్మెన్లు పెట్టుకుంటే ఉపయోగం ఉంటుంది ఏముండదు. ఆడితే అసలు సరిగ్గా ఆడితే కనుక ముందున్న ఐదుగురే సరిపోతారు మనకి. అనికేత్ వర్మ కూడా జాయిన్ అయ్యాడు. ఆయనకి ఆరుగురు బ్యాట్స్మెన్లు ఉన్న తర్వాత ఇంకా బౌలర్లు పెట్టుకోకుండా ఊరికే అందరూ బ్యాట్స్మెన్ పెట్టుకుంటే ఇక ఇలాగే ఉంటుంది. బ్యాట్స్మెన్ ఒక రోజు ఫెయిల్ అయితే కనుక మొత్తం బౌలింగ్ డిపార్ట్మెంట్ ఇది ఎడిరిగి ఫెయిల్ అయ్యాయి. మొన్న చూడండి రెండు వందల ఎనభై ఆరు కొట్టారు, ఏం ప్రయోజనం? రెండు వందల ఎనభై ఆరు కొట్టినా మన వాళ్ళు అవతల టీంకి రెండు వందల నలభై రెండు ఇచ్చేసాం. అంటే బౌలింగ్ ఎంత వరస్ట్గా ఉంది చూడండి, బౌలింగ్ ఎంత వరస్ట్గా ఉంది. రెండు వందల నలభై రెండు ఇచ్చేసారంటే మన బౌలింగ్ ఏమాత్రం అవతల వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపించలేదు. కేవలం మన బ్యాటింగ్ అవతల వాళ్ళు అందుకోలేని స్థాయిలో కొట్టేశారు కాబట్టి అక్కడ మనం ఒక నలభై పరుగుల తేడాతో గెలిచాం.
మొన్న కూడా ఫెయిల్, లాస్ట్ మ్యాచ్ కూడా బౌలింగ్ ఫెయిల్యూర్, ఈ మ్యాచ్ బౌలింగ్ ఫెయిల్యూర్. ఎంత దారుణంగా బౌలింగ్ ఫెయిల్యూర్ అయితే మాత్రం చాలా కష్టం రాబోయే మ్యాచ్ల్లో. ఇప్పటికైనా ఇమ్మీడియట్గా ఇంకొకటి ఏంటి, ఈ ఫాస్ట్ బౌలర్లు పెట్టుకోవడం వల్ల, అందరినీ ఫాస్ట్ బౌలర్లు పెట్టుకుని అసలు స్పిన్నరే లేకుండా చేయడం వల్ల అసలు Nitish Kumar Reddy కి బౌలింగ్ చేసే అవకాశం రాలా. Nitish Kumar Reddy ని ఉపయోగించుకోవచ్చు కదా, చాహర్ని పెట్టుకుని స్పిన్నర్గా ఉంటాడు, Nitish Kumar Reddy ని ఊరికే ఖాళీ కూర్చోబెడుతున్నారు, నితీష్ కుమార్ రెడ్డితో బౌలింగ్ వేయించుకోవచ్చు కదా, ఆ ఆప్షన్ ఉంది కదా. కమిన్స్ చేస్తున్నాడు, కమిన్స్ ఒక ఫాస్ట్ బౌలరు, మహమ్మద్ షమీ ఒక ఫాస్ట్ బౌలరు, హర్షల్ పటేల్ ఒక ఫాస్ట్ బౌలరు, Nitish Kumar Reddy ని వాడుకుంటే Nitish Kumar Reddy ఇంకో ఫాస్ట్ బౌలరు, నలుగురు ఫాస్ట్ బౌలర్లు అవుతారు కదా. ఎందుకు ఇంకా మర్చిపోయా, సింగ్ ఉన్నాడు, సింగ్ ఒక ఫాస్ట్ బౌలర్. ఆల్రెడీ ఐదుగురు ఫాస్ట్ బౌలర్లను పెట్టుకుని ఆడుతున్నారు. ఇదే ఇది అసలు ఏమన్నా అసలు బుర్రన్న వాళ్ళు చేసే పనేనా? అసలు ఫాస్ట్ బౌలర్ కనపడితే కొడుతున్నారా బాబు అన్న టైంలో ఐదుగురు ఫాస్ట్ బౌలర్లను పెట్టుకుని ఎవరు ఆడతారా? పైగా అందులో నితీష్ కుమార్ని పక్కన కూర్చోబెట్టడం, బౌలింగ్ వేయించకుండా. అదే టైంలో చాహర్ని పెట్టుకుని ఇక్కడ ఒక ఫాస్ట్ బౌలర్ <coughs> తగ్గించుకోవద్దు కదా. మీరు మహమ్మద్ షమీనే తగ్గిస్తారా, హర్షల్ పటేల్నే తగ్గిస్తారా, లేదంటే ఆ సింగ్ గారిని తగ్గిస్తారా? ఎవరో ఒకరు తగ్గించండి, ఎందుకంత మంది ఫాస్ట్ బౌలర్లు. సో మనలో బ్యాలెన్స్ తప్పిపోయింది, S R H team balance తగ్గిపోయింది. ఓ బ్యాటింగ్ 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 అని కూర్చొని బౌలింగ్ లేకుండా చేసుకోవడం వల్ల ఈరోజు ఓటమి అనేది మన కళ్ళ ముందు కనిపిస్తుంది. నూట తొంభై కొట్టినా కూడా సరిపోట్ల. కాబట్టి ఇమ్మీడియట్గా టీం మేనేజ్మెంట్ మళ్ళీ ఒకసారి కూర్చొని జట్టు కూర్పుని మళ్ళీ ఒకసారి సరిచేయాల్సిన అవసరం, ఖచ్చితంగా చాహర్ని తీసుకోవాలి. ఎందుకంటే వేరే స్పిన్నర్ అవకాశం ఎక్కడ ఉన్నట్టు లేదు. మరి వేరే ఆప్షన్ ఏదైనా ఉంటే ఆ స్పిన్నర్నే తీసుకోవచ్చు, దేశవాళీ స్పిన్నర్నే తీసుకోవాలి. ఎందుకంటే ఫారిన్ స్పిన్నర్లో జంపా ఉన్నాడు కాబట్టి. లేదా జంపాని కూడా ఇవాళ కొట్టేశారు, మొన్న కూడా పెద్ద ఎఫెక్టివ్గా ఉన్నాడని అనిపించలేదు. అందువల్ల జంపాని పక్కన పెట్టి ఒక శ్రీలంకన్ స్పిన్నర్ని ట్రై చేయొచ్చు ఒక మ్యాచ్. కానీ ఇండియన్ స్పిన్నర్ ఖచ్చితంగా ఇంకొక చాహర్ని మాత్రం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బ్యాలెన్స్ తప్పిపోయింది, ఊరికి ఫాస్ట్ బౌలర్లు ఎక్కువైపోయారు, స్పిన్నర్లు లేకుండా అయిపోయింది. కాబట్టి ఆ బ్యాలెన్స్ని కనుక మెయింటైన్ చేస్తే మళ్ళీ మనం విజయ పంథంలోకి వెళ్తాం. లేదంటే కనుక ఇదే బౌలింగ్తో అయితే మాత్రం ఈసారి రెండు వందల తొంభై కొడితే కూడా అసలు మనం కాపాడుకోగలం అనేది పెద్ద డౌటే. సో ఇది ఈరోజు మన చేజేతులా మన బ్యాలెన్స్ తప్పడం వల్ల, టీం కూర్పు తప్పడం వల్ల కొని తెచ్చుకున్న పరాజయం. ప్రతి మ్యాచ్ అందరు కొట్టేస్తారని ఆశించడం అత్యాశ అవుతుంది. ఎంతో కొంత బౌలర్స్ వైపు నుంచి కొంతన్నా సపోర్ట్ ఉండాలి, అది లేదు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి. ఇమీడియట్గా ఈ తప్పును సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.